Hi friends, welcome to Nareshvlogs96. 12వ తేదీ జరగబోయే సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండలం గుంటిపల్లి రేస్ ట్రాక్ దగ్గరకైతే వచ్చేసినాను. ఇక్కడ ఏ విధంగా జరుపుతున్నారు ఎద్దుల పోటీలు, కొత్త చెరువు టెంపర్ టీం సభ్యులంతా ఉన్నారు. వీళ్ళని అడిగి కనుక్కుందాము ఏ విధంగా జరుపుతున్నారో రేస్. హాయ్నా, ఏం పేరు మీ పేరు?
హాయ్నా, గోపాల్నా.
నా 12వ తేదీ ఎన్ని గంటలకు రేస్ మొదలు పెడుతున్నారు?
9 గంటలకునా.
9.
9 గంటలకు రేస్ మొదలు పెడుతున్నాము.
ఓకేనా,
8 గంటలకు అంతా వచ్చి హాజరయ్యి ఇక్కడ వాళ్ళు మొత్తం అన్ని బండ్లు అన్నీ రెడీ చేసుకుని 9 గంటలకు మేము చీటీలు తీసి అన్న 11వ తేదీ సాయంత్రం నైట్ లోపల ప్రతి ఒక్క రైతు సోదరులు ఎంట్రీ ఫీజు చెల్లించి వాళ్ళ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఓకేనా, ఓకేనా,
12వ తేదీ పొద్దున్నే 9 గంటలకి రేస్ మొదలు పెడుతున్నాము.
ఓకేనా, ఓకేనా అన్న,
ప్రతి ఒక్క రైతు సోదరులు పొద్దున్నే 8 గంటలకంతా గుంటిపల్లి గ్రామం దగ్గరికి చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ట్రాక్ ఇక్కడ రేస్లో ప్రతి ఒక్క నిర్ణయము ఎంపీఆర్ డిసిషన్, ఎంపీఆర్ చెప్పిండేది ఫైనల్.
ఓకేనా, ఓకేనా, ఓకేనా,
దాని తర్వాత ఎవరన్నా సరే ఎండింగ్ ఇక్కడ కెమెరా ఉంటుంది, కెమెరామెన్ ఏదైతే చూపిస్తాడో చూసిండే తాకే స్టాప్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఓకేనా,
ప్రతి ఒక్క రైతులు మనోళ్ళే కాబట్టి దాని తగ్గట్టుగా ఆటికే ఇచ్చేయాలనుకుంటున్నాము. ఇంకోటి ఏమంటే ప్రతి ఒక్క చోట 2 రోజులు ఫంక్షన్ జరుగుతాను, ఈ ఎద్దుల పందాలు జరుగుతున్నందువల్ల పర్మిషన్ మాకు 2 రోజులు ఇవ్వలేదు, ఒక్కరోజే ఇచ్చారు.
ఓకేనా, ఓకేనా,
అందుకని చెప్పి ఆ రోజు 12వ తేదీ పొద్దున్నే 9 గంటలకంతా రేస్ మొదలు పెట్టాలని చెప్పి ప్రతి ఒక్క రైతుల్ని కోరుకుంటున్నాము.
ఓకేనా,
11వ తేదీనే ఎంట్రీ ఫీజు చెల్లించాలన్నా 12వ తేదీ 9 లోపల ఎవరన్నా దూరం నుంచి వచ్చే వాళ్ళైతే చెల్లించవచ్చు.
ఓకేనా,
9 పైన ఒక్క ఎంట్రీ ఫీజు కూడా ఎంటర్ చేసుకోము.
ఓకేనా,
ఇది ఎంతమంది అన్నా కావచ్చు. ఎంట్రీ ఫీజు అయితే 12వ తేదీ ఇది లేదు, 9 పైన చీటీలు వేసేస్తాము అప్పుడు.
ఓకే,
ఎందుకంటే మాకు పర్మిషన్ లేదు, ఒక్కరోజే ఇచ్చిండేది.
ఓకేనా,
మేము 2 రోజులు పందెం జరపాలంటే కాదు.
ఓకే.
అందువల్ల 11వ తేదీనే
ఎట్టి పరిస్థితుల్లో మీరు 12వ తేదీనే రేస్ మొత్తం అయిపోయి బహుమతులు ఇచ్చేలా.
మొత్తం అయిపోవాలి, ఆ పొద్దే అయిపోవాల, బహుమతులు కూడా ఆ పొద్దే ఇచ్చేయాల అని ప్రతి ఒక్క రైతుల్ని కూడా కోరుకుంటుండేది ఒక్కటే ఒకటి, ఇక్కడికి వచ్చి అంతా సంతోషంగా చూసుకొని ప్రతి ఒక్కరూ ఏ గలాటా లేకుండా ఏ ఒక్క ఏదే కానీ లేకుండా సంతోషంగా పోతే అంతకు మించి మాకు ఆనందం ఏది లేదన్న.
ఓకేనా, ఓకేనా. నా ప్రైజ్ మనీస్ ఏమేమి పెడుతున్నాను?
అన్న ఫస్ట్ ప్రైజ్ వచ్చి 40,000 ట్రోఫీ ఉంటుంది.
ఓకేనా,
సెకండ్ ప్రైజ్ వచ్చి 30,000, థర్డ్ ప్రైజ్ వచ్చి 20,000, ఫోర్త్ ప్రైజ్ వచ్చి 10,000 అన్న.
ఓకేనా.
ప్రతి ఒక్కటి ట్రోఫీ అయితే ప్రతి ఒక్కరు గెలిచిన వాళ్ళకి బహుమతిగా ట్రోఫీ ఇవ్వాల్సిందిగా కోరు.
4 బహుమతులకి.
4 ఉందన్న ట్రోఫీ.
ఓకేనా. నా ట్రాక్ పొడవు ఎంత పెట్టినారు?
218 మీటర్లు ఉందన్న.
ఓకే. ఇప్పుడు ట్రాక్లో ఒక్కొక్క కాడికి ఎంత సమయం పెట్టినారు?
10 నిమిషాలన్న. బండి ఇడిచిన తర్వాత ఇంకొక బండి 10 నిమిషాల్లో కట్టుకొని ఇడిసేయాలి.
ఓకేనా,
లేదా అత్త పరిస్థితి మేము ఎద్దులు కొట్టుకుంటా మాది లేట్ అవుతుంది అనేటట్టుగా అయితే వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తాం.
ఓకేనా,
ఎవరు బండ్లు వాళ్ళే తెచ్చుకోవాలన్న. ఇప్పుడు ఎందుకంటే బండ్లు ఎవరివి ఉండవు, అందువల్ల ఎవరి బండి వాళ్ళే తెచ్చుకోవాలి.
ఓకేనా, ఓకేనా.
సో ఇది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మేనేజ్మెంట్ చెప్పిన విధంగా 11వ తేదీ సాయంకాలం లోపు ఎంట్రీ ఫీజు చెల్లించుకొని పాల్గొనే ప్రతి ఒక్క రైతు సోదరులు వాళ్ళ పేరు మీద రిసిప్ట్లు తీసుకోండి. 12వ తేదీ వచ్చేసి వీళ్ళు 9 గంటలకే రేస్ మొదలు పెడతారంట. ప్రతి ఒక్కరూ దయచేసి వాళ్ళకి సహకరిస్తారని కోరుకుంటున్నాము.